Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చింది మంగళవారము 5వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 350, 450 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 550, 650, 700 అయితే టాప్ ధరలో పోయింది ఫ్రెండ్స్. ఈరోజు కోలార్ మార్కెట్ 700 టాప్ అండ్ టాప్. ఇవి ఓన్లీ మార్నింగ్ స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్. రేటు పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. మీకు తెలిసిందే, మార్కెట్ కంప్లీట్ అయ్యే లోపల ధరలు పెరగనైనా పెరుగుతాయి, లేదా తగ్గనైనా తగ్గుతాయి కదా. అందుకనేసి మార్కెట్ అనేది 1 గంట వరకు అయితే జరుగుతూ ఉంటుంది. రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను friends. Thank you for watching.